ఒక్క గంట సేపు నిలబడ్డాము. అబ్బబ్బబ్బా, అసలు ఎన్ని ట్రాన్స్పోర్ట్ అయిపోతున్నాయోనండి. మాకైతే చాలా చాలా ఆశ్చర్యం వేసింది. అసలుకి కేకుల మీద గుచ్చుతారు కదా, అవి ఎలా వాళ్ళు తయారు చేసుకుంటారా లేకపోతే కొంటారని నాకు చాలా డౌట్ ఉండేది. నిన్న షాప్కి వెళ్ళిన తర్వాత నాకైతే క్లియర్గా అర్థమైందండి. నేను మేము ఒక గంట సేపు నుంచుంటే అసలు మూటలు మూటలు బాక్సులు బాక్సులు వెళ్ళిపోతున్నాయి. అమ్మ, చూడటానికి అండర్ గ్రౌండ్లో ఉంటుంది కానీ ఎంత వ్యాపారం అంటే అంత వ్యాపారం అండి. హాయ్ అండి, నేను బేకింగ్ క్లాసెస్కి వెళ్తున్నాను. బేకింగ్ క్లాసెస్కి వెళ్ళి మనం నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంట్లో చేస్తే మనకి అవగాహన ఉండిద్ది, మనం కూడా చిన్న చిన్నగా నేర్చుకుంటాము అనేసేసి అన్నట్లుగా ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాము. ఇంక మరి బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా. నిన్నైతే కుదిరిందండి. అట్లీస్ట్ కనీసం బేసిక్ అయినా తీసుకొచ్చుకుందాము అనేసేసి నిన్నైతే హోల్సేల్గా ఎక్కడ దొరుకుతాయి అని ఉన్నప్పుడు మనకి మనకి బేగం బజార్ అనగానే కొంచెం హోల్సేల్ ఉంటాయండి, ప్రైజెస్ తక్కువ ఉంటాయి అని అందరికీ తెలుసు కదా. నిన్నైతే వెళ్ళామండి, గూగుల్ మ్యాప్ ఒకటి పట్టుకొని వెళ్ళామన్నమాట. ఇందాక మీరు ఫస్ట్లో చూసినది చంద్ర ఎంటర్ప్రైజ్ ఉంది కదా, దానికైతే వెళ్ళాము. ఇది షాప్ వచ్చేసి అండర్ గ్రౌండ్లో ఉండిద్దండి. కానీ మేము ఒక వన్ అవర్ నుంచున్నాము. వన్ అవర్లో ఎంత సేల్ అయిపోయిందనండి, నేనైతే షాక్ అయిపోయాను. చూస్తుంటే అంత కొంచెం అంటే పాతదిలా ఉండేది కానీ అంటే అంత ఎక్కువ లేవండి బేకింగ్కి సంబంధించినవి ఇక్కడైతే. బహుశా నేను నేను మినిమం ఏ కొనుక్కొచ్చుకున్నాను. ఇవి వచ్చేసి మనకి కేక్ ఫ్లేవర్స్ అండి. నేను ఒక త్రీ ఫ్లేవర్స్ అయితే తీసుకున్నాను. మన కలర్స్ ఉంటాయి కదా, బ్లూ కలర్ అని, పింక్ కలర్ అని, వైట్ కలర్ అని ఇలా ఉంటాయి కదండి. సో నేను ఈ కలర్స్ అయితే ఒక మూడు తీసుకున్నాను. అంటే మనకి చిన్న చిన్నగా తీసుకున్నానండి నేను. నేను బేసిక్కే కాబట్టి, నేను స్టార్టింగే కాబట్టి నాకు కావాల్సినవి, ఎందుకంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటే కొంచెం అవగాహన వచ్చిద్ది అన్నట్లుగా. ఇంకా అసలుకి ఇంట్లో అయితే ఒప్పుకోలేదు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి అంటే ఇంకా అలానే పోతుంది, నేర్చుకోవాలి కదా అనేసి కలర్స్ ఒక మూడో నాలుగో తీసుకున్నానండి. నేను ఏమేమి తీసుకున్నది అనేది వీడియో రేపైతే నేను పోస్ట్ చేస్తాను. ఈరోజు ఈవినింగ్కి అయితే నేను ఇది ఇది అంటే లెంత్ ఎక్కువైపోయింది కదా. ఇక్కడ కలర్స్ అండి, మనం కేకుకు సంబంధించిన కలర్స్ నేను ఒక మూడో నాలుగో తీసుకున్నాను మొత్తానికి తీసుకొని వచ్చానండి. ఇంకా నేను ఇంకా కావాల్సినవి ఇక్కడైతే మరీ ఎక్కువ లేదు మరీ తక్కువ లేదు, మినిమం ఉన్నాయండి. మనం నేమ్స్ రాస్తాం కదా పెన్స్, ఆ పెన్నులు ఉన్నాయండి. పెన్నులు సెట్టుగా ఉంది, రెండుగా ఉంది. ఇవన్నీ కేక్ లేపటానికి మనం కేక్ని కట్ చేసినప్పుడు తీసుకుంటాం కదా, మోడల్ మోడల్గా బటర్ఫ్లైస్, గోల్డెన్ బటర్ఫ్లైస్, ఇవన్నీ విస్కర్స్ ఇవి ఎక్కడైనా దొరుకుతాయి.
నోజిల్స్ ఉన్నాయండి. నోజిల్స్ నేను సెట్ తీసుకున్నాను. నోజిల్స్ మినిమం కావాల్సినవి నేను తీసుకున్నాను. ఇవన్నీ ఫ్లేవర్స్ అండి. ఫ్లేవర్స్ చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. బేకింగ్ సంబంధించినవి అన్నీ ఉన్నాయి, కానీ మరీ టూ మచ్కి లేవు, నార్మల్గా ఉన్నాయి. అంటే నేను ఈ ఈ సెట్ వీటిలో ఒక సెట్ తీసుకున్నాను. ఇంకా కట్టరు, కప్స్ ఇవి కూడా తీసుకొచ్చుకున్నానండి. ఇది కేకు మనం కట్ చేసినప్పుడు లేపుతారు కదా, అదనమాట. సో చాలా ఉన్నాయి మనకి. హనీ అంటండి, మేము ఉన్నప్పుడు ఎన్ని హనీలు సేల్ అయిపోయినాయో. ఇవన్నీ కూడా కేకుకు సంబంధించినవి. మనకి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, ఇంకోటి కోకో పౌడరు, ఇవన్నీ కూడా టూత్ పిక్ అండి. ఇది కూడా నేను ఒకటి తీసుకున్నాను. చాక్లెట్ కేక్ ఇవి, ఈ బాక్సెస్ ఇవి కూడా ఒకటే తీసుకున్నాను. అంటే ఏది చిన్న చిన్నవి తీసుకున్నాను, చాలా ఉన్నాయి. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవని చెప్పారండి. ఇవి ఐస్ ఐస్ పెడతారు కదా, ఐస్ లాగా అవి, చాక్లెట్ ఇవి మనము కేక్ ఇది చేసేది అవి అయితే నేను కొన్ని కొన్ని తీసుకొని వచ్చాను. ఇవి వచ్చేసి స్టార్స్ అండి. మనకి ఇది కేక్ కేకులు తయారు చేసినప్పుడు మనకి కుకీస్ తయారు చేసినప్పుడు సింబల్స్ చూస్తాం కదా, అవన్నమాట. ఇది వచ్చేసి మనం ఓవెన్లోనే బేక్ చేసుకుంటాం కాబట్టి దానికి గ్లౌజ్ అండి. ఇంకా ఇవైతే కప్ కప్స్ మనం కేక్ బేకింగ్ చేసుకోవటానికి కప్ కప్ కప్స్ అన్నమాట. ఇక్కడ అక్కడ చాలా ఉన్నాయండి, మనం వెతుక్కోవాలి. వాళ్ళని అడిగితే అన్నీ వెతుక్కోండి మీరు, అన్నీ ఉంటాయి అన్నారు. టిన్స్ ఉన్నాయండి. నాకు ఇక్కడ టిన్స్ అనేవి నచ్చలేదు. నా మా ఇంట్లో ఆల్రెడీ సిక్స్ ఇంచ్ టిన్ ఉంది, నేను ఎయిట్ ఇంచ్ ఒకటే తీసుకున్నాను. ఇంకా స్క్వేర్ది కూడా బాగాలేదు, నాకు టిన్స్ నచ్చలేదు, టిన్స్ నేను తీసుకోలేదండి. ఇక్కడ టిన్స్ ఎక్కువ లేవన్నారనమాట. నేను ఒక ఇది సిజర్ మనం కేక్ కట్ చేయటానికి చాకు ఒకటి తీసుకున్నానండి. అలానే మనము ఏదైతే మనం కేక్ డెకరేట్ చేస్తాం కదా, అది కూడా ఒకటి తీసుకున్నాను. ఇది తీసుకొని కూడా ఇచ్చేసాను, అప్పటికి చాలా కాస్ట్ అయిపోయినాయి. సరేలే అవి ఉన్నప్పుడు తీసుకుందాం కదా అనేసి నేను కొన్ని తీసేసి కొన్ని అయితే తీసుకొచ్చుకున్నాను. ఒకటి నైఫ్ ఒకటి తీసుకున్నానండి. ఇంకోటి కొన్ని ఉంటాయి కదా అవి తీసుకున్నాను. ఇంకా పైపింగ్ బ్యాగ్స్, పైపింగ్ బ్యాగ్స్ అయితే ఖచ్చితంగా కావాలి కాబట్టి పైపింగ్ బ్యాగ్స్ ఇవి హోల్సేల్ అండి. అంటే మనకి ఎక్కువ ఏమీ అంత ఓవర్ కాస్ట్ లేదు, ఉన్న దాని మీద కూడా తగ్గించి ఇస్తున్నారు. ఇంకా ఇవి వచ్చేసి మనకి కేక్ డెకరేషన్ ఉంటాయి కదండి, ఇవి బాల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
ఇక్కడ ఇంకా నేను కోకో పౌడర్ ఇవన్నీ కూడా కేక్ని డెకరేషన్ చేసుకోవటానికి అనమాట. ఇవి కూడా నేను రెండో మూడో తీసుకున్నాను. బౌల్స్ అనమాట ఇవి. ఈ బౌల్స్ కూడా తీసుకున్నాను. సో మొత్తం ఈ బాక్స్ బాక్స్లో చూడండి ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఏ కలర్ కావాలి, మల్టీ కలర్లు ఉన్నాయి. కలర్ స్క్రాపర్స్ అండి ఇవి. స్క్రాపర్స్ కూడా తీసుకున్నాను. స్క్రాపర్స్ నేను ఎందుకంటే మెయిన్ కేక్ చేయటానికి స్క్రాపర్స్ కావాలి కదా మనకి. ట్రాన్స్పరెంట్ స్క్రాపర్స్ ఉన్నాయి, అవి తీసుకున్నాను. ఇది ఒక సెట్ కూడా తీసుకున్నాను. తక్కువ అన్నీ కూడా మనకి హండ్రెడ్ ఎయిటీ అలానే ఉన్నాయి, కొన్ని కొన్నే ఉన్నాయి. ఇంకోటి టర్న్ టేబుల్ ఒకటి తీసుకున్నాను నేను. టర్న్ టేబుల్ కొంచెం కాస్ట్ ఉందండి, ఎయిటీ హండ్రెడ్ దాకా ఉంది. ఇది వచ్చేసి హ్యాపీ బర్త్డేలు ఇంకా మనకి ఉంటాయి కదండి, ఇవి స్టిక్ చేసుకోవటానికి హ్యాపీ బర్త్డేలు అంటే ఈ బేబీస్ ఇవి అంటే ఇవన్నీ కూడా ఉన్నాయి. అన్ని ప్రైజెస్ కూడా నార్మల్గానే ఉన్నాయండి. ప్రైజెస్ అంత ఓవర్ ప్రైజెస్ అయితే ఏం లేవు. సింపుల్గా eighty rupees, hundred rupees, one twenty రూ వన్ ట్వంటీ రూపీస్ ఇలా అయితే ఉన్నాయి. నేను బేసిక్గా నాకేమి కావాలో అవి మాత్రమే నేను తీసుకొచ్చుకున్నాను. కొన్ని తీసుకొని కూడా నేను మేము తీసేసామండి. చాలా బడ్జెట్ అయిపోయింది అప్పటికి. సరేలే అంత ఎందుకు అనేసి ఇంట్లోనేమో తిడుతున్నారు, నువ్వు కేకులు చేసేదేమో కానీ డబ్బులన్నీ అవగొడుతున్నావని. ఇవి కేక్స్ బాగా బౌల్స్ ఎలా అంటిస్తారా ఎలా అంటిస్తారా అనుకునేదానండి. తీరా ఇవి చూసిన తర్వాత ఓహో ఇలా అంటిస్తారా అనుకున్నాను. సిల్వర్ లేదు, కానీ సిల్వర్ ఉంటే బాగుండేది. బాబీ డాల్ డాల్ కేక్ అండి. డాల్ కేక్ మనం ఇది వాడతాం కదా ఇవి. ఇంకా కొన్ని కొన్ని చాక్లెట్స్ ఉన్నాయండి, కాంపౌండ్ చాక్లెట్స్ ఉన్నాయి, ఇంకా కోకో పౌడర్ ఉంది, విప్పింగ్ క్రీమ్ ఉంది. రెయిన్బో అంటే నాకు ఇక్కడ తెలిసిందండి, రెయిన్బోని ఎలా సెట్ చేస్తారా అనుకునేదాన్ని తెలిసిపోయిందనమాట. ఇంకా జెల్ క్రీమ్ ఉన్నాయి, ఇంకా మనకి చాక్లెట్స్ ఉన్నాయి, ఫ్లేవర్స్ ఉన్నాయి, ఇంకా అన్ని ఇవన్నీ కూడా చాక్లెట్స్ అండి. ఈ ఫ్లేవర్స్ అనమాట, ఆరెంజ్ ఫ్లేవర్ అంటే, కివీ ఫ్లేవర్ అంటే ఫ్లేవర్స్ అనమాట. చిన్న బాటిల్స్లో లేవండి, పెద్ద బాటిల్స్లోనే ఉన్నాయి. వీటి జోలికి నేను పోలేదు, ఎందుకంటే నాకు ఇంకా బేసిక్కే కాబట్టి వాటితో నాకు అవసరం లేదు. కోకో పౌడర్ కూడా వన్ కేజీ ఉందన్నారు, నాకు హాఫ్ కేజీ అన్నా కానీ లేదన్నారనమాట. ఇంకా మనం తీసుకున్న వాటిలో త్రీ థౌజండ్ చేంజ్ అయింది, కానీ మేము చాలా వరకు తీసేసామండి. తీసేసి మాకున్న బడ్జెట్లోనే మేమైతే తీసుకున్నాము. కానీ ఒక గోడం అనమాట ఇది, మొత్తం స్టాకు వెళ్ళిపోతుందండి, చాలా చాలా వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ విప్పింగ్ క్రీమ్ కూడా తీసుకున్నాము. ఇదంతా కూడా మీకు హోల్సేల్ షాప్ అండి. మనకి బేగం బజార్లో చాలా ఉన్నాయంట, ఇదే కాదు.
చాలా షాప్స్ ఉన్నాయని చెప్పారు. బట్ మేము ఇక్కడ కాకుండా వేరే షాప్కి వెళ్ళినా బాగుండేది. బట్ ఇంకేం చేస్తామండి, కొనుక్కున్నాం కదా. షాప్ వచ్చేసి చూసారండి, Chandra Agencies. ఇది home made chocolates, raw materials అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. మనకి గూగుల్లో కొడితే వచ్చిద్దండి. సో ఇక్కడ మీకు చూసారు కదా, మేము కూడా గూగుల్ చూసి వెళ్ళాము. ఫోన్ నెంబర్స్ కావాలంటే ఇక్కడ చూసుకోండి. మేము గూగుల్ అడ్రస్ పట్టుకొని వెళ్ళాము. సో అయిపోయి మేము నిన్న అంది ఈ వీడియో, రిటర్న్ కూడా వచ్చేసాము. రేపైతే నేను ఏమేమి కొన్నది అనేది ఫుల్ వీడియోస్.